Hi అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి అదే అండి, ములంకాడలు ఆలూ కర్రీ, డ్రమ్ స్టిక్స్ అండ్ తర్వాత బంగాళదుంపల కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది ఈ రెండింటి కాంబినేషన్లతో. ముందుగా వచ్చేసి ములంకాడల్ని బంగాళదుంపల్ని కట్ చేసి పెట్టుకోవాలి. తరువాత అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత అల్లం వెల్లుల్లి, కరివేపాకు, తర్వాత వచ్చేసి టమాటాలను కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అందులోకి కొంచెం మసాలా తయారు చేసుకోవాలి. మసాలా కోసం వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత అందులోకి వచ్చేసి 2 స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. తర్వాత లవంగాలు ఒక 5 వేసుకోవాలి. తర్వాత దాల్చిన చెక్క ఒక హాఫ్ ఇంచ్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక 2 స్పూన్స్ వచ్చేసి పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఒక పచ్చి కొబ్బరి వేసుకొనైనా చేసుకోవచ్చు, లేకపోతే జీడిపప్పు కూడా ఒక్కటి కూడా వేసుకొనైనా చేసుకోవచ్చు. నేను వచ్చేసి రెండు కలిపి వేసుకుంటున్నాను. ఈ విధంగా కలిపి వేసుకుంటే మంచి గ్రేవీతో చాలా చాలా టేస్టీగా వస్తుంది. కూర వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. తరువాత చల్లార్చుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. నేను వచ్చేసి కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను, సింపుల్ ఈజీగా అయిపోతుంది కనుక. ఈ విధంగా కుక్కర్ పెట్టుకున్న తర్వాత కట్ చేసుకున్న మిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మిర్చి వేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకోండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. పుదీనా ఫ్లేవర్ వచ్చేసి కూరకి. లేకపోతే స్కిప్ చేసేవచ్చు, ఉంటే మాత్రం కంపల్సరీగా వేసుకోండి, వేసుకోవడానికి ప్రయత్నించండి, బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. తర్వాత పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ని వేసుకోవాలి. ఈ విధంగా టమాటా పీసెస్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆలు పీసెస్, బంగాళదుంపల పీసెస్, తర్వాత వచ్చేసి ములంకాడ పీసెస్, డ్రమ్ స్టిక్ పీసెస్ వేసుకోవాలి. ఈ విధంగా ఆలు డ్రమ్ స్టిక్స్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈలోపు మనం ముందుగానే తయారు చేసుకున్న మసాలాని మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఈ విధంగా మసాలా పౌడర్ మొత్తం వేసుకున్న తరువాత బాగా కలుపుకోవాలి. కారం కూడా ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కారం మసాలా అంతా డ్రమ్ స్టిక్స్కి బంగాళదుంపలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా పట్టేలాగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కదా, చాలా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగోదు. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక్క విజిల్ మూత పెట్టుకొని ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది, కూర తయారైపోతుంది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా తయారైపోయింది డ్రమ్ స్టిక్స్ బంగాళదుంపల కర్రీ. చాలా చాలా బాగుంటుంది. రైసు, చపాతీ దేనికైనా కాంబినేషన్గా చాలా చాలా బాగుంటుంది. చిక్కటి గ్రేవీతో చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందనేది నాకు మెసేజ్ చేయండి. ఫైనల్లీ నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye.